హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో అమెజాన్ నుంచి మా అబ్బాయికి ఒక మంచి ప్రొడక్ట్ నేను కొన్నానండి. అది super bottom basic reusable cloth diapers అండి. చాలా యూస్ఫుల్ అన్నమాట. మదర్స్ అయిన ప్రతి ఒక్కరి దగ్గర ఉండవలసిన ఒక మంచి ప్రొడక్ట్ అండి చిన్నపిల్లలకు. ఇప్పుడు ఈ super bottom basic reusable cloth diapers యొక్క రివ్యూ చూసేద్దామండి. Honest review. Actually దీన్ని నేను కొని 1 మంత్ అయిందండి. దీన్ని నేను 1 మంత్ యూస్ చేసిన తర్వాతనే మీకు మంచి రివ్యూ ఇస్తున్నానండి. ఎందుకంటే నేను దీన్ని యూస్ చేశాను కాబట్టి దీని యొక్క లాభాలు మరియు నష్టాలు, అంతేకాదండి దీని యొక్క ప్రైజు, దీన్ని ఎలా యూస్ చేయాలో చూసేద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు ఈ super bottom basic cloth diapers ఎలా యూస్ చేయాలో చూసేద్దామండి. అండ్ దీని యొక్క రివ్యూ చూసేద్దాం. ఇక్కడ నేను super bottom basic reusable cloth diapers ఇలా అమెజాన్ నుంచి కొనుక్కున్నానండి. ఇప్పుడు వింటర్ సీజన్స్ కదా, పిల్లలు ఎక్కువగా యూరిన్ చేసేస్తూ ఉంటారు అండ్ బెడ్స్ మీద అవి ఖరాబ్ చేస్తూ ఉంటారు. ఇలా మనం చాలా సింపుల్గా ఇలా మనం క్లాత్ డైపర్స్ తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి, నష్టాలు మాత్రం లేదండి. ఎందుకంటే దీన్ని నేను యూస్ చేశాను కాబట్టి. ఇందులో ఒక చిన్న బుక్ ఇచ్చింటారండి. ఈ డైపర్స్ మనం ఎలా వాడాలి, ఎలా చేంజ్ చేయాలి, మరియు దీన్ని ఎలా యూస్ చేయాలి, మనం దీన్ని ఎలా వాష్ చేయాలి అన్నీ ఇచ్చింటారండి. ఈ బుక్లో మనం చూస్తేనే తెలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తామండి. ఇందులో 7 క్లాత్ డైపర్స్ ఉంటాయండి. చాలా యూజ్ అవుతుందన్నమాట. అంటే ఇవి 7 షెల్స్ మరియు 7 ప్యాడ్స్ ఇచ్చింటారన్నమాట. మొత్తం 14 ఐటమ్స్ ఉంటాయండి ఇందులో. ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఇది వచ్చి షెల్స్ అన్నమాట. ఇలా మనకు బటన్స్ ఇచ్చుంటారండి. ఇలా మనం ఓపెన్ చేసుకోవడానికి మరియు క్లోజ్ చేసుకోవడానికి దీన్ని ప్యాడ్స్ అంటారండి. ఇలా మనం క్లాత్ లాగే ఉంటుంది, కర్చీఫ్ లాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ ప్యాడ్స్ అనేవి ఆర్గానిక్ కాటన్ అండి. చాలా కంఫీగా ఉంటుంది పిల్లలకు మరియు ర్యాషెస్ రావన్నమాట. చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా దీనికి బటన్స్ ఇచ్చింటారు. ఇలా ప్యాడ్స్కి మరియు షెల్స్ కూడా బటన్స్ ఇచ్చింటారండి. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకుని ఇలా మనం ఇలా సెట్ చేసినట్లయితే అటు ఇటు కదలదన్నమాట. చాలా ఫిట్గా ఉంటుంది మరియు యూరిన్ కూడా లీకేజ్ అవ్వదన్నమాట. ఇలా మనం సెట్ చేసుకున్నట్లయితే ఇలా చాలా ఈజీగా వేసేయచ్చండి. కొత్త వాళ్ళకు కూడా చాలా బాగా అర్థమవుతుందండి. ఇలా మామూలుగా మనం యూజ్ అండ్ త్రూ డైపర్స్ ఎలా యూస్ చేస్తాము అలాగే అండి. ఇలా మనం వేసుకుంటూ బటన్స్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మనం వేసుకోవాలండి, సెట్ చేసుకోవాలి. ఇది 0 to 3 years వరకు పనిచేస్తుందండి. అంతకు మించి కూడా మనం వాడచ్చండి. ఇప్పుడు ఫస్ట్ బేబీకి మనం తీసినట్లయితే, యూస్ చేసినట్లయితే ఇది సెకండ్ బేబీకి కూడా మనం తిరిగి రీయూస్ చేయవచ్చు అన్నమాట. మనం అంత హైజీనిక్గా పెట్టుకుంటాం కాబట్టి దీన్ని వాషింగ్ మిషన్లో కూడా వేయచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అవ్వదన్నమాట. ఎందుకంటే మనము బాగా క్లీన్ చేసి హైజీనిక్గా పెట్టుకుంటాం కాబట్టి ఇలా మనం రీయూస్ కూడా చేసుకోవచ్చు నెక్స్ట్ పిల్లలకు కూడా. ఇలా చాలా బాగుంటుంది. పైన డ్రై క్లాత్ లాగా ఉందండి, అసలు వాటర్ బయటకు రాదన్నమాట. చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. దీని ప్రైజు యాక్చువల్లీ 5243 అండి. కానీ ఇప్పుడు ఆఫర్స్ కాబట్టి 1589 రూపీస్ అండి. చాలా మంచి లో కాస్ట్ అనమాట. మన మిడిల్ క్లాస్కి చాలా మంచి డైపర్స్ అన్నమాట. ఇలా 7 cloth diapers just 1589కు ఇలా ఇచ్చారండి. చాలా బాగుంది కదండి, తక్కువ ప్రైస్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా డిజైన్ చేశారండి పిల్లల కోసం, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వింటర్ సీజన్స్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన ఒక ఐటమ్ అన్నమాట. మనం యూజ్ అండ్ త్రూ డైపర్స్ తీస్తూ ఉంటామండి. అవి మనం 1 మంత్కు ఒక పౌచ్ తీసామంటే 1000 రూపీస్ పడుతుందండి. అలా 12 నెలలకు 12,000 అవుతుందండి. మనకు మనీ ఎంత వేస్టో కదా. అండ్ అందులో ర్యాషెస్ కూడా వస్తాయండి, చాలా హార్మ్ఫుల్ కూడా మనం అలాగే యూస్ చేసినట్లయితే యూస్ అండ్ త్రూ డైపర్స్. ఇలా మనం క్లాత్ డైపర్స్ తీసుకోవడం వల్ల
వాష్ చేసి తిరిగి రీయూస్ చేసుకోవచ్చు అన్నమాట.
అంతేకాదు ఇవి చాలా లైఫ్ వస్తుందన్నమాట. మరియు మనీ కూడా సేవింగ్ అవుతుంది. ఇలా 7 డైపర్స్ తీసుకోవడం వల్ల మనకు చాలా తక్కువ కాస్టు, మనీ కూడా సేవింగ్ చేసుకోవచ్చు. మరియు ఎన్విరాన్మెంట్ను మనం డ్యామేజ్ చేయకుండా ఉంటామండి ఇలా మనం క్లాత్ డైపర్స్ యూస్ చేయడం వల్ల. అంతేకాదు ఇప్పుడు ఫస్ట్ బేబీకి తీసినట్లయితే మనం సెకండ్ బేబీకి కూడా యూస్ చేయవచ్చండి. ఎందుకంటే మనం హైజీనిక్గా పెట్టుకుంటాం కాబట్టి ఇలా సెకండ్ బేబీకి కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఈ ప్రొడక్ట్ అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ఈ క్లాత్ డైపర్స్ అనేవి మనం 3 అవర్స్కి ఒకసారి మారుస్తూ ఉండాలండి. చాలా యూస్ఫుల్ అన్నమాట. చాలా హైజీనిక్ మరియు హార్మ్ఫుల్ కూడా కాదు. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.